అందరూ నమస్కారం, నేను మీ రమేష్. కోల్కతాలో జరిగిన అమానుష సంఘటన అందరికీ తెలిసే ఉంటుంది. నైట్ డ్యూటీకి వెళ్ళిన ఒక డాక్టర్ గారు కొంతమంది దుర్మార్గుల చేతిలో అమానుషంగా బలయ్యారు. అలాంటి మాటలు మాట్లాడడానికే చాలా సిగ్గుగా, బాధగా అనిపిస్తుంటుంది అలాంటి వాళ్ళకి. ఇంకా వాటి గురించి డిస్కస్ చేయాల్సిన పరిస్థితి 2024లో కూడా రావడం నిజమైన దౌర్భాగ్యం. నాకు ఇప్పటికీ అర్థం కాదు, భారతదేశంలోనే కాదు ప్రపంచంలో ఎక్కడైనా చట్టాలు ఎలా ఉండాలంటే, నిజంగా మిడిల్ ఈస్ట్ చాలా సేఫ్ ప్లేస్ అని ఒకవేళ ఖచ్చితంగా ఎవరైనా అంటే, ఎందుకు సేఫ్ అంటే ఇలాంటి పనులు చేసే వాళ్ళని బహిరంగంగా ఉరి తీస్తారు నడి రోడ్డు మీద. అలా చేస్తే ఈ పాటికి కొంతమందిని భయపడి ఉండేవారేమో. నిజం చెప్పాలంటే మనందరం ఒకటే సమాజంలో బ్రతుకుతున్నాం అన్న విషయం తలుచుకోవడానికే చాలా బాధ అనిపిస్తుంది. అయితే మనం ఈ విషయంలో west bengal రాష్ట్రం, పశ్చిమ బెంగాల్ రాష్ట్రం తాలూకా పరిస్థితి గురించి కూడా మనం ఒకసారి మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఇదే పరిస్థితులు మిగతా ప్రదేశాల్లో ఉన్నాయా లేదా, ఉండి బయటికి రాకుండా ఉన్నాయా, ఇక్కడ మాత్రమే ఉండి చాలా ఎక్కువగా బయటకు వస్తున్నాయా, ఇలాంటి విషయాలు మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. మొదటగా పశ్చిమ బెంగాల్లో మీరు చూస్తే కమ్యూనిస్టుల హవా నడిచేది. కమ్యూనిజం భావజాలంతో పశ్చిమ బెంగాల్ విపరీతమైన హవాతో నడుస్తుండేది. వాళ్ళు ఒక 20-30 ఏళ్ళు కమ్యూనిస్టులు అలా పరిపాలించారు, మిగతా వాళ్ళు కూడా అలాగే నడిపించారు. అప్పుడు నందిగ్రామ్ అన్న ప్లేస్లో టాటాకి కొంతమంది స్థలాలు కేటాయించడం మీద మమతా బెనర్జీ గారు విపరీతమైన గొడవ చేశారు. ఆమె కాంగ్రెస్లో ఉండేవారు, అక్కడి నుంచి బయటకు వచ్చి తృణమూల్ కాంగ్రెస్ అని పెట్టుకొని అప్పట్లో రైల్వే మినిస్టర్గా అక్కడ పనిచేసిన మమతా బెనర్జీ అంటే ఒక డైనమిక్ లీడర్ అన్న ఒక ఫీలింగ్, ఒక ముద్ర జనాల్లో ఉండేది. సో అలాగే వెస్ట్ బెంగాల్లో కూడా 30 years నుంచి ఉన్న కమ్యూనిస్టులని పడగొట్టి నందిగ్రామ్ వైలెన్స్తో ఆమె అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది మూడో టర్మ్లో ఆమె కంటిన్యూ అవుతున్నారు. ఇక్కడ కొన్ని బేసిక్ ప్రాబ్లమ్స్ మనం చూడాలి. ఏంటంటే అవినీతి అన్నదాన్ని పశ్చిమ బెంగాల్లో ప్రజలు ఒక టాపిక్ కింద కూడా తీసుకోరు. ఇది మొదటి విషయం. అంటే ఎక్కడ లేదు అవినీతి అని ఇమీడియట్గా అనేస్తారు. మీరు కరప్షన్ అని మాట్లాడితే అదొక టాపిక్, అది లేనిది ఎక్కడుంది? మీ ఏదో పెద్ద గొప్పల్లో మాడుతున్నారు, మీ ఊర్లో లేదా, పక్క ఊర్లో లేదా, ఎదురు ఊర్లో లేదా, ఆ రాష్ట్రం లేదా, ఈ రాష్ట్రం లేదా అని అంటారు. అవినీతి గురించి వాళ్ళు అసలు పట్టించుకోరు, అది వాళ్ళకి ఒక టాపిక్కే కాదు. రెండోది, లా అండ్ ఆర్డర్ అన్న సమస్యని వాళ్ళు సీరియస్గా తీసుకోరు 100కి 90% ప్రజలు, లేదా ఒక 60-70% ప్రజలు. కారణం మీరు చూస్తే, మీరు ఆ పాపులేషన్ని ఒక 4 రకాలుగా డివైడ్ చేద్దాం మన డిస్కషన్ కోసం. గ్రామీణ ప్రాంత ప్రజలు, వీళ్ళకి లా అండ్ ఆర్డర్తో సంబంధం లేదు. ఆ ఊర్లో ఎవడో వీళ్ళ పార్టీ వాళ్ళు గట్టిగా ఉన్న వాళ్ళు మిగిలిన వాళ్ళందరినీ కుమ్ముతారు, అందరూ ఆ పార్టీలో ఉండిపోవడానికి ట్రై చేస్తారు. సో మొత్తం మీద ఏదో రకంగా జీవితాన్ని గడిపేస్తుంటారు. వీళ్ళకి దీదీ నుంచి స్కీమ్స్ విపరీతంగా వస్తాయి, అవి తీసుకుంటూ వీళ్ళు ఎంజాయ్ చేస్తుంటారు. మొదటి కేటగిరీ. రెండో కేటగిరీ ముస్లిమ్స్ చాలా ఎక్కువ. ముస్లిమ్స్కి దీదీ విపరీతమైన పెద్దపీట వేస్తారు. ముస్లింలు ఏం చెప్తే అది చేస్తారు. ముస్లింల మీద ఏ కూడా వాళ్ళనివ్వరు. సో వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం లేదు. మూడో కేటగిరీ ఈ సాఫ్ట్వేర్ పనిచేసే వాళ్ళు లేదా పబ్లిక్ సర్వెంట్స్, ఇలాంటి కొంతమంది. ఇందులో రెండు రకాల మనుషులు ఉంటారు కామన్గా. ఒకటి ఏంటంటే ఓవర్ థింకింగ్, విపరీతమైన ఆలోచనలతో మన చుట్టూ తిరిగి చాలామంది ఉంటారు. వాళ్ళు పేదవాళ్ళకి చాలా హెల్ప్ చేస్తున్నారు కదా, వీళ్ళు మాత్రం అలా చేయరా, వాళ్ళు మాత్రం ఏమైనా పతివ్రత, వీళ్ళంతా అతిగాలన్నమాట. అంటే ఇందాక మనం చెప్పుకున్న పేదవాళ్ళ కన్నా వీళ్ళు మరీ డేంజరస్. అంటే వీళ్ళ వల్ల సొసైటీకి కాదే వాళ్ళ ఇంట్లో భార్య పిల్లలు కూడా ఎలాంటి ఉపయోగం ఉండదు. కానీ వీళ్ళు సొసైటీలో ఓట్ షేర్ చాలా ఉంటుంది, వీళ్ళ వల్ల చాలా డేంజర్. వీళ్ళు దీదీకి ఓటేస్తారు. అంటే బాధపడుతున్న ప్రజలు ఈ మిగిలిన వాళ్ళు. అంటే అయ్యో లా అండ్ ఆర్డర్ లేని ప్లేస్లో ఎలా బ్రతుకుతాం అనుకున్న మన మిగతా 30-40% ప్రజలు. అంటే ఇప్పుడు మనం కేవలం మాట్లాడుతుంది 30-40% గురించే. వాళ్ళు మహిళలైనా కావచ్చు, ముస్లిమ్స్ అయినా కావచ్చు, హిందువులైనా కావచ్చు, లేదా చదువుకున్న వాళ్ళు, ఇదే కేటగిరీ అయినా లా అండ్ ఆర్డర్ సరిగా ఉన్న ప్లేస్లో శుభ్రంగా దొరికింది తింటూ హ్యాపీగా బ్రతుకుదాం అనుకున్న ఈ కేటగిరీ ఏదైతే ఉందో వాళ్ళు మాత్రమే సఫర్ అవుతున్నారు వెస్ట్ బెంగాల్లో విపరీతంగా. ఎందుకంటే వాళ్ళ పాపులేషన్ అంతా కలిపితే ఒక 30% ఉంది, మిగిలిన 70% వీళ్ళు మొత్తం కొనేశారు. ఆ 70% ప్రజలకి వీళ్ళు ఒక టీవీ చూపిస్తారు, మన సాక్షి టీవీ లాగా వాళ్ళకి ఒక టీవీ ఉంటుంది. తెల్లవారి నుంచి రాత్రి వరకు ఆ టీవీలో చూస్తారు. అందులో మీకు సందేశ్ ఖాళీలో రేపులు జరిగాయని అలాంటివి ఏవి చెప్పరు.
ఇంకా ఏం చెప్తారంటే సందేశ్ ఖాళీలో ఒక ముస్లిం మీద సిబిఐ ఛార్జ్ షీట్తో బీజేపీ వాళ్ళు వస్తున్నారని చెప్తారు. ఆల్రెడీ బీజేపీ అంటే ఒక రకమైన ముద్ర క్రియేట్ చేస్తారు, ముస్లిమ్స్కి వేరే క్రియేట్ చేయక్కర్లేదు, వాళ్ళు ఓటేయరు. మిగతా ఈ వాళ్ళ ఓట్ బ్యాంక్కి వాళ్ళు ఏం చెప్తారంటే వాళ్ళు నిత్యం మన మీద సిబిఐ ఇలాంటి ఛార్జ్ షీట్లు వేస్తారు, అవి కేవలం మనల్ని భయపెట్టడానికి వేస్తారు, ఎందుకంటే కరప్షన్ అనేది వాళ్ళకి పెద్ద సమస్య కాదు కాబట్టి వీళ్ళు వేసి మనల్ని భయపెట్టాలని చూస్తారు అని వాళ్ళ నరనరాల్లో తెల్లవారిన సాయంత్రం వరకు ఆ టీవీలో, వాళ్ళు ఇచ్చే పేపర్లో, వాళ్ళ మీటింగ్స్లో, వీటన్నిటిలో నరనరాల్లో ప్రజల్లో ఎక్కిస్తూ ఉంటారనమాట. సో అందుకని చెప్పి వాళ్ళు దాన్ని ఇది చేయరు. ఇక ఎలక్షన్ వచ్చే టైంకి ఆల్రెడీ ఉన్న కమ్యూనిస్టులకి ఎంతో కొంత ఓట్ బ్యాంక్ పర్సెంట్ ఉంటుంది. వాళ్ళ ముష్టి సీట్లతో వాళ్ళు అలా బతికేస్తూ ఉంటారు, పవర్లోకి రాలేరు. ఇంక ఈ 30% మంది బీజేపీ ఇలాంటి పార్టీలకు ఓటేసినా ఉపయోగం ఉండదు మీకు బేసిక్గా, ఎందుకంటే అది పవర్లోకి రావడానికి సరిపోదు. ఎవరో ఒక మంచి లీడర్ ముందుకు వచ్చి చరిష్మా ఉన్న లీడర్ ఎవరైనా రావాలి, లేదా కంబైన్డ్ పార్టీస్ కలిపి వాటిని పడగొట్టడం ఏమైనా చేయాలి. ఇలా ఓట్ షేర్ని ఇది చేయడం ఫ్యూచర్లో ఎప్పుడైనా జరిగితే తప్పితే వెస్ట్ బెంగాల్లో ఏం చేయలేరు. ఇది చాలా దారుణమైన విషయం. అందుకని నాకు తెలిసి వెస్ట్ బెంగాల్లో ఇప్పుడు జరుగుతున్న అల్లర్లకి భారతీయ జనతా పార్టీ ఒకే ఒక్క రకంగా చెక్ పెట్టగలదు. రాష్ట్రపతి పాలన కానీ పెడితే, రాష్ట్రపతి పాలన పెట్టిన వెంటనే మొదట జరిగే పని ఏంటంటే ఎవరైతే చెత్త ఎదవలు ఉన్నారో వాళ్ళందరినీ ఏరేస్తారు. ఎందుకంటే ఎవరికి పవర్స్ అన్నీ ఇవ్వాల్సిన వాళ్ళకి ఇస్తారు. ప్రస్తుతం west bengal పోలీసులు వీళ్ళందరూ పాపం నామ మాత్రం, వాళ్ళు గవర్నమెంట్ ఏం చెప్తే అది చేస్తారు. అవకాశం వచ్చిన తర్వాత నిజమైన పోలీసులు, నిజమైన ఆఫీసర్లు అందరూ బయటకు వస్తారు. మొత్తం లా అండ్ ఆర్డర్ని సెట్ చేసి పడేస్తారు. అంటే యోగి ఆదిత్యనాథ్ ఉత్తరప్రదేశ్లో సెట్ చేసినట్టు మొత్తం క్లీన్ చేసేస్తారు. ఒకసారి క్లీన్ చేశాక మమతా గారి సిస్టర్ వస్తారో, మేనల్లుడు వస్తాడో, ఇంకెవరో వస్తారో అది ప్రజలకు వదిలేయచ్చు. ఎందుకంటే తర్వాత వాళ్ళు ఏం చేస్తారో అట్లీస్ట్ ఒక క్లీన్ అయిన సొసైటీలో ఒక రకమైన వాళ్ళకి ఒక బ్రేక్ దొరుకుతుంది, వాళ్ళు ఆలోచించుకోవడానికి ఒక టైం దొరుకుతుంది. దాని ద్వారా వాళ్ళు నెక్స్ట్ స్టెప్స్ ఏం చేయాలా అన్నది వాళ్ళకి ఆటోమేటిక్గా తెలుస్తుంది. అందుకని నా ఉద్దేశం ప్రకారం కోల్కతాలో, పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన విధించడం 100కి 200% కరెక్ట్. అది చేస్తే రాష్ట్రం బాగుపడుతుంది, ప్రజలు బాగుపడతారు. మనలాంటి 20-30% ప్రజలు కాస్త ప్రశాంతంగా హ్యాపీగా బ్రతకడానికి అవకాశం దొరుకుతుంది. ఇది నా ఉద్దేశం. మీరు నా అభిప్రాయంతో ఏకీభవించినా ఏకీభవించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.